పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందుకని కస్టమర్ ఎవరు వచ్చినా చాలా గౌరవంగా చూస్తాను, చాలా గౌరవంగా మాట్లాడతాను. మనకి వాళ్ళ ఆనందం ఏంటంటే ఈ కస్టమర్లు రాబట్టే కదా మనకి అనేదో ఒక ఫీలింగ్.
అవును.
తర్వాత కస్టమర్ is always right అని పెట్టుకుంటాం. మన దగ్గరికి వచ్చి ఏదో ఉండేటప్పుడు అతను ఏదో బాధిస్తాడు, ఏ నీది వాడేది తప్పు, ఇది నేను చెప్తున్నాను, నేను నా ఎక్స్పీరియన్స్ అని నేను అనకూడదు.
హ్మ్.
అవునండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి, కానీ నాది చిన్న సలహా అండి అని మనం అట్లా వెళ్ళాలి తప్ప
అవును.
అతను తప్పని అనకూడదు ఎప్పుడు కూడా. కస్టమర్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలోకి మనం వెళ్ళాలి.
మీ గొప్ప అవును సార్. మీ గొప్పతనం అది. ఎందుకంటే వాళ్ళకి చాలా దాచుకుని వాళ్ళు ఎంతో కష్టపడి అందులో పెట్టుంటారు.
ఎంత కష్టపడి రూపాయలు ఉద్యోగం చేసే వాళ్ళకి ఎంత వస్తుందండి ఇప్పుడు?
అవును. ఇవ్
అక్కడ దాకా ఎందుకు, సినిమా ఇండస్ట్రీలో కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఇలాగ విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం మూలంగా కానీ, వాళ్ళ పిల్లలు సరిగ్గా ఉండకపోవడం మూలంగా కానీ చాలా నాశనమైన కుటుంబాలు ఉన్నాయి.
హ్మ్.
అదే మా సినిమాలో మేకప్ వాళ్ళు కానీ, కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ కానీ, కెమెరా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, లైట్ బాయ్స్ కానీ, వీళ్ళలో చాలామంది వచ్చిన డబ్బులు జాగ్రత్తగా దాచుకొని పిల్లల్ని చక్కగా చదివించుకొని ఇవాళ రోజున వాళ్ళు హ్యాపీగా వాళ్ళు ఇల్లు వాళ్ళు కట్టుకొని పిల్లలతో ఆనందంగా ఉంటే చూస్తా అంటే ఎంత గర్వంగా ఎంత ఆనందంగా అనిపిస్తూ చదివి.
Correct sir.
వాళ్ళ ఇళ్ళలో ఏదైనా పెళ్ళి అని పిలిస్తే కూడా కాబట్టి తప్పనిసరిగా నేను వెళ్తూ ఉంటాను.
హ్మ్.
అది ఆ ఫ్యామిలీ బాండేజ్ అనేది ఒకటి ఉండాలి. మనం ఖర్చు పెట్టే రూపాయి ఎలా ఖర్చు పెడుతున్నాం, దేనికి ఖర్చు పెడుతున్నాం, ఫ్యూచర్లో మనకి ఏం అవసరాలు ఉంటాయి, మన పిల్లల చదువులకి మనం ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ పెళ్ళిళ్ళకి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఇవన్నీ ఆలోచించుకొని ఖర్చు పెట్టాలి తప్ప ఇవాళ వచ్చి రోజు ఇలా వస్తానని అనుకోకూడదండి.
అవును సార్.
కానీ ఇవాళ ఉన్నాం, ఈ సంపాదన వస్తుంది, మరి ఇదో అన్ని సినిమాలు తీసా, ఇవాళ సినిమా తీయాలంటే తీయలేకపోతున్నా.
అవును. కరెక్ట్. హ్మ్.
ఎందుకు తీయలేకపోతున్నా అంటే ట్రాక్ తప్పాను, మళ్ళీ ట్రాక్ ఎక్కాలి. ట్రాక్ ఎక్కిన తర్వాత సినిమా మనం సినిమా తీయకపోయినా ఎవరేమనరు మనని, సినిమా సరిగ్గా తీయకపోతే మాత్రం తిడతారు, కొడతారు కూడా,
హ్మ్. <laughs> Correct sir. Perfect. అవును. ఎంత రిస్క్ తీసుకోవాలో అంతే తీసుకొని.
అంతే. సరే, అది ఇంకొక మంచి పాయింట్ అండి. బిజినెస్ మ్యాన్గా మేము తీసిన ఇరవై ఐదు సినిమాల్లో సినిమా కథ మాకు నేను నాకొక్కడికి నచ్చితే కొనేవాడిని కాదు.
హ్మ్. హ్మ్.
నేను, మా బ్రదరు, మా అబ్బాయి, ప్లస్ మాకు ప్రభాకర్ రెడ్డి గారు, గిరిబాబు గారు, సత్యనారాయణ గారు, మా ఎడిటరు, మా కెమెరామెన్, మేమందరం కలిసి ఒక పది మంది గ్రూప్ ఉంది మాది. ఆ పది మంది కూర్చొని కథ ఉంటాం. పది మంది నచ్చిందంటే తీసుకుంటాం. ఐదుగురు నచ్చి ఐదుగురు నచ్చలేదన్నా, లేకపోతే ఏడుగురికి నచ్చి ముగ్గురికి నచ్చలేదన్నా కూడా దాన్ని వదిలేస్తాం. అలా కొన్ని కొన్ని కథలు నచ్చి ఈ సినిమా బాగుంటుంది, ఈ సక్సెస్ అవుద్ది అనుకున్న సినిమాలో నా క్యారెక్టర్ లేకపోయినా కూడా కొన్నా, తీసా.
హ్మ్.
అలాగే ఈ బో ఈ క్యారెక్టర్ బ్రహ్మాండంగా ఉంది, నాకు బాగా పేరు వస్తుంది అని అన్న కానీ రిస్క్ ఉందండి, ఇది బిజినెస్ అవుద్దో లేదో అని కనుక అంటే దాన్ని మొదలు చేయడు.
హ్మ్.
నా నా నన్ను నేను ప్రమోట్ చేయటానికి కాదు కదా సినిమా తీసేది.
అవును.
సినిమా టికెట్ కొట్టి సినిమా చూడటానికి వచ్చినాడు వాడు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, సెంటిమెంట్గా ఫీల్ అవ్వాలి.
అవును.
అంతేకాని వ్యాపారం నా కోసం నా ఇది ప్రజ్ఞ చూపించాలి, నా నటన చూపించాలి అని చెప్పి నేను సినిమా తీయను.
హ్మ్.
నేను యాక్ట్ చేయకుండా చేసి నీ కూడా ఇరవై ఐదులో ఐదో ఆరో సినిమాలు నేను లేను అందులో. ఓన్ ప్రొడక్షన్లో అంటే వేషం వేయకుండా ఉంటారు కదా, అతనిలో నేను లేను కదా.
ఉండరు మామూలుగా. అవును. కరెక్ట్. అవునవును. కానీ మీరు అంటే ఆల్రెడీ మీరు మీ వెలుగు వెలిగారు. అండ్ మీకు ఈ బిజినెస్ దృక్పథం ఉండడం వల్ల మిమ్మల్ని ఏదో ఒకటి ఆక్యుపై చేస్తూ వచ్చింది. అంటే ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అందుకని నేను నాకేది ఇది కావాలని కోరుకోలేదండి.
ఆ!
అంటే కోరుకోలేదంటే ఇది దానికోసం పెట్టబడలా, అవకాశాలు నాకు వెతుక్కుంటూ వచ్చినాయి చాలా.
హ్మ్.
వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకున్నాను అంతే తప్ప నాకు అది కావాలి ఇది కావాలి, అబ్బో చిరంజీవి ఏంటి నాకంటే వెనక్కి వచ్చాడు ఎంత తీసుకుంటున్నాడు ఏంటి, నాగార్జున ఏంటి ఎంత తీసుకుంటున్నాడు, లేకపోతే ఎన్టీఆర్ ఏంటి ఎంత తీసుకుంటున్నాడు అనే ఫీలింగ్ నాకు ఎప్పుడు ఉండదు.
ఎప్పుడు లేదు. అవును.
నాకున్న సమర్థతగా నాకు ఎక్కువ ఇచ్చాడు దేవుడు, దీనికే ఎక్కువ నాకు అన్ని ఫీల్ అవుతాడు.
హ్మ్. అసలు మోడర్న్ ఫిలాసఫీలో ఉండవలసిన, స్పిరిచువల్ ఫిలాసఫీలో ఉండవలసిన అన్ని సద్గుణాలు మీ మీలో ఉన్నాయి సార్ గుణాలు. Because attitude of gratitude అంటారు ఇప్పుడు. ఇప్పుడు చెప్తున్నారు కొత్తగా ఇవన్నీ ప్రిన్సిపల్స్. మనం కృతజ్ఞతతో ఉంటే అప్పుడు జీవితం పది రెట్లు ఇస్తుంది. ఇలా మనకి.
మొన్న అట్టూరి పూర్ణచంద్రరావు గారు, మొన్న నాది యాభై సంవత్సరం ఫంక్షన్ జరిగింది.
అవును.
ఆ ఫంక్షన్ జరిగిన రోజున నేను నా ఇంటర్వ్యూలో చెప్తే ఇది ఆయన పెట్టిన భిక్షే అని మొన్నాడు అడిగాడు ఆయన, బాబు నాది ఒక్క కోరిక, నువ్వు ఆ మాట నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, నేను నీకు భిక్ష పెట్టమేంటి, భిక్ష అనే మాట తీసే బాబు అన్నాడు.
హ్మ్.
సార్ భిక్ష అంటే మీరు ఏదో బిచ్చం వేశారని కాదండి, ఆ రోజున మీరు చేసినది నాకు నా రైట్ ట్రాక్, నా లైఫ్ ట్రాక్కి మలుపు తిప్పారు, కొత్త జీవితాన్ని ఇచ్చారు, అందుకని దాన్ని భిక్ష అంటారండి నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వద్దు బాబు ఆ మాట అనొద్దు అంట.
హ్మ్. నో, ఖచ్చితంగా సార్. అంటే మీరు అన్నట్టు వరాలు వచ్చాయి, కానీ ఆ వరాల్ని మీరు సిన్సియర్గా సద్వినియోగం చేసుకోవడమే కాకుండా మీరు క- సంపూర్ణంగా దానికి అంకితం అయ్యి చేశారు కాబట్టి ఈరోజు ఒక
సద్వినియోగం చేసుకో. అలాగే నా జీవితంలో చేయాల్సిన ఉందంటే ఒక డబ్బు సంపాదించి స్థిరపడిన తర్వాత ఇది సొసైటీ మనకి ఇచ్చింది డబ్బు, ఆ డబ్బుతో నా అవసరాలన్నీ తీర్చుకున్నాను, అన్నీ అయిపోయినాయి, నా ఇల్లు, కార్లు, పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
ఇక ఈ సొసైటీ కొంత మనం తిరిగి ఇవ్వాలి అనే ఆలోచన వచ్చి అప్పుడు మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి బాగా చదువుకునే పేద పిల్లల్ని, అంటే బ్రహ్మాండమైన మార్క్స్ వస్తాయి, బ్రహ్మాండమైన గ్రేడ్స్ వస్తాయి, కానీ వాళ్ళకి అంటే ఇంటర్మీడియట్ దాకా ఎట్లా కొట్టుకుని చదివేస్తారు, అయిపోద్ది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంటర్మీడియట్ తర్వాత ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఒక ఇంజనీర్ అవ్వాలన్నా, ఒక ఐఐటి అవ్వాలన్నా, ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నా, లేకపోతే ఒక కలెక్టర్ అవ్వాలన్నా ఎడ్యుకేషన్, పెద్ద ఎడ్యుకేషన్కి వెళ్ళాలి. వెళ్ళాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
ఆ!
అలాంటి మెరిట్ ఉన్న స్టూడెంట్స్ని, పేదవాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళకి ఆ నాలుగేళ్ళు ఐదేళ్ళు కూడా complete college fee, hostel fee, books, transport, everything మేమే ఇచ్చాం.
విద్యను. ఎంతమంది సార్ సుమారు?
ఒక వెయ్యి మంది పైన అయ్యారు.
వెయ్యి మంది. బా, గొప్ప విషయం.
ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా వచ్చేట కనపడి, సార్ నాకు ఇది ఇట్లా ఆ రోజున మీరు ఇవ్వబట్టి ఈ స్టేజ్లో ఉన్నానండి, బ్రహ్మాండంగా ఉందండి అని చెప్తా అంటే వాళ్ళ కళ్ళ నీళ్ళు పెట్టుకొని చెప్తూ ఉంటారు. మరి వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు అయితే మరి మా అబ్బాయితో గొప్ప అవుతాడని మేము ఎప్పుకో అనుకోలేదే. అది దాని తృప్తి,
అవును సార్.
ఎంత తృప్తి అది. అందుకని కొంత అటు ఇస్తున్నాం. మధ్యలో ఎలక్షన్లో రాజకీయాల్లో దిగటం మూలంగా కొంత అనవసరం ఖర్చులు చాలా పెట్టడం మూలంగా అది కుంటుపడింది ఆ ట్రస్టు. మళ్ళీ ఇప్పుడు దాన్ని రివైవ్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాం.
No more politics sir?
No more politics.
కష్టం.
చాలు. పది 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 సంవత్సరాలు పది సంవత్సరాలు దానికోసం కష్టపడ్డాం.
ఖచ్చితంగా మీ వంటి వ్యక్తిని బీజేపీ లాంటి
మనకు వచ్చే మంచి జరగబో మంచి కాదు చెడు జరగలేదు. నా ఆత్మసంతృప్తిగా చేశాను, చేసేది మాత్రం ఈ చాలు అది అనుకున్నాను.
అంతే. మీ జీవితం ధన్యం సార్ నిజంగా. మిమ్మల్ని అంటే వింటూ ఉంటే మాకు ఎంత కనువిప్పు కలిగిందో చాలా విషయాల గురించి.